నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుర్థ సర్గః నాల్గవ సర్గ. రాక్షస వంశవర్ణనము, హేతి విద్యుత్కేశ సుకేశుల ఉత్పత్తి. శ్రుత్వాగస్త్యేరితం వాక్యం రామో విస్మయమాగతః కథమాసీత్తు లంకాయాం సంభవో రాక్షసాం పురా. రాముడు అగస్త్యుని మాటలు విని పూర్వము లంకలో రాక్షసుల పుట్టుక ఎట్లు జరిగినదా అని ఆశ్చర్యపడెను. తతః శిరః కంపయిత్వా త్రేతాగ్ని సమ విగ్రహం తమగస్త్యం ముహుర్దృష్ట్వా స్వయమానోభ్యభాషత. పిమ్మట ఆతడు శిరస్సు కదల్చుచు మాటిమాటికి ఆశ్చర్యము చెందుచు గార్హపత్యము, ఆవహనీయము, దక్షిణాగ్ని అను మూడు అగ్నులతో సమానమైన శరీరము గల అగస్త్యుణ్ణి చూచి ఇట్లు పలికెను. భగవన్ పూర్వమప్యేషా లంకాసీత్ పిశితాశినాం శ్రుత్వేదం భగవద్వాక్యం జాతో మే విస్మయః పరః. ఓ పూజ్యుడా, ఈ లంక పూర్వము కూడా రాక్షసుల నివాసముగా ఉండేదని నీ మాటలు విని నాకు అధికమైన ఆశ్చర్యము కలుగుచున్నది. పులస్త్యవంశాదుద్భూతా రాక్షసా ఇతి నః శృతం ఇదానీమన్యతశ్చాపి సంభవః కీర్తితస్త్వయా. రాక్షసులు పులస్త్య వంశమునందే పుట్టినారని మేము విని ఉన్నాము. కాని ఇప్పుడు నీవు ఇతర వంశములందు పుట్టిన రాక్షసులు కూడా ఉండెడివారని చెప్పుచున్నావు. రావణాత్ కుంభకర్ణాచ్చ ప్రహస్తాద్వికటాదపి రావణస్య చ పుత్రేభ్యః కిం ను తే బలవత్తరాః. ఆ రాక్షసులు రావణ కుంభకర్ణ ప్రహస్త వికటుల కంటెను రావణుని పుత్రుల కంటెను అధిక బలవంతులా? క ఏషాం పూర్వకో బ్రహ్మన్ కిం నామా చ బలోత్కటః అపరాధం చ కం ప్రాప్య విష్ణునా ద్రావితాః కథం. ఓ మహాముని, ఆ రాక్షసుల ప్రథమ పురుషుడు ఎవ్వరు? బలము చేత మదించిన ఆతని పేరు ఏమి? వాళ్ళు ఏ అపరాధము చేయుట చేత విష్ణువు వాళ్లను లంక నుండి తరిమివేసినాడు? ఏతద్విస్తరతః సర్వం కథయస్వ మమానఘ కుతూహలమిదం మహ్యం నుదభానుర్యథా తమః.
ఓ దోషరహితుడా, నాకు దీనినంతను సవిస్తరముగా చెప్పి సూర్యుడు తమస్సును అనగా చీకటిని తొలగించినట్లు నాకు కలిగిన ఈ కుతూహలమును తొలగించుము. రాఘవస్య వచః శ్రుత్వా సంస్కారాలంకృతం శుభం అథ విస్మయమాగస్తమగస్త్యః ప్రాహ రాఘవం. అప్పుడు అగస్త్యుడు రాముడు పలికిన సంస్కారము చేత శోభించుచున్న మంగళప్రదమైన వచనమును విని ఆశ్చర్యపడుచు ఆతనితో ఇట్లు పలికెను. ప్రజాపతిః ప్రజాః సృష్ట్వా ఆపః సలిల సంభవః తాసాం గోపాయనే సత్వా నసృజత్ పద్మ సంభవః. జలములో పద్మము నుండి పుట్టిన బ్రహ్మదేవుడు పగలు గడచిన పిమ్మట భూమి క్రింద ఉన్న సముద్ర రూపమైన జలమును సృష్టించి రాత్రి అంతమునందు ఆ ఉదకమునందే విష్ణునాభి కమలములో ఉండి ఆ ఉదకమును రక్షించుటకై ప్రాణులను సృష్టించెను. తే సత్వాః సత్వకర్తారం వినీతవదుపస్థితాః కిం కుర్మ ఇతి భాషంతః క్షుత్పిపాసాభయార్దితాః. ఆ ప్రాణులు ఆకలి చేత, దప్పిక చేత, భయము చేత పీడితులై మేము ఏమి చేయవలెను అని పలుకుచు తమను సృష్టించిన ఆ బ్రహ్మదేవుని వద్దకు వినయపూర్వకముగా వెళ్ళిరి. ప్రజాపతిస్తు తాన్ సర్వాన్ ప్రత్యాహ ప్రహసన్నివ ఆభాష్యవాచా యత్నేన రక్షధ్వమితి మానవాః. బ్రహ్మదేవుడు వారినందరినీ మంచి మాటలతో పలకరించి నవ్వుచు మీరు ప్రయత్నపూర్వకముగా ఈ జలమును రక్షింపుడు అని పలికెను. రక్షామ ఇతి తత్రాన్యైర్యక్షామ ఇతి చాపరైః భుంక్షితా భుంక్షితైరుక్తస్తతస్తానాహ భూతకృత్. వాళ్లలో ఆకలిగొన్న కొందరు రక్షించెదము అని, ఆకలిగొనని అనగా ఆకలి లేని మరికొందరు పూజించెదము అని పలుకగా ఆ బ్రహ్మదేవుడు వాళ్లతో ఇట్లు పలికెను. రక్షామ ఇతి యైరుక్తం రాక్షసాస్తే భవంతు వః యక్షామ ఇతి యైరుక్తం యక్షా ఏవ భవంతు వః. మీలో రక్షించెదము అని చెప్పిన వాళ్లు రాక్షసులుగాను, పూజించెదము అని చెప్పిన వాళ్లు యక్షులుగాను అగుదురుగాక. తత్ర హేతిః ప్రహేతిశ్చ భ్రాతరౌ రాక్షసాధిపౌ మధుకైటభ సంకాశౌ బభూవతురరిందమౌ. ఆ రాక్షసులలో మధుకైటభులతో సమానులైన శత్రు సంహారకులైన హేతి ప్రహేతి అను రాక్షస నాయకులైన సోదరులు ఉండిరి. ప్రహేతిర్ధార్మికస్తత్ర తపోవనగతస్తదా హేతిర్దారక్రియార్థేతు పరం యత్నమథాకరోత్. వారిలో ప్రహేతి చాలా ధార్మికుడు. అతడు తపోవనమునకు వెళ్ళిపోయెను. అప్పుడు హేతి మాత్రము వివాహము చేసుకొనవలెను అని గొప్ప ప్రయత్నము చేసెను. సకాల భగినీం కన్యాం భయాం నామ మహాభయాం ఉదావహదమేయాత్మా స్వయమేవ మహామతిః. గొప్ప బుద్ధి పరాక్రమములు గల ఆ హేతి తానే స్వయముగా వెళ్ళి కోరి యముని సోదరి అయిన చాలా భయంకరురాలైన భయ అను కన్యను వివాహమాడెను. సతస్యాం జనయామాస హేతీ రాక్షస పుంగవః పుత్రం పుత్రవతాం శ్రేష్ఠో విద్యుత్కేశమితి శ్రుతం. పుత్రవంతులలో శ్రేష్ఠుడైన రాక్షస నాయకుడైన ఆ హేతికి ఆమె యందు విద్యుత్కేశుడు అను ప్రసిద్ధుడైన పుత్రుడు జన్మించెను. విద్యుత్కేశో హేతి పుత్రః సదీప్తార్క సమప్రభః వ్యవర్ధత మహాతేజాస్తోయమధ్య ఇవాంబుజం. ప్రకాశించుచున్న సూర్యునితో సమానమైన కాంతిగల మహాతేజశాలి అయిన హేతి పుత్రుడైన ఆ విద్యుత్కేశుడు నీటి మధ్య తామర పువ్వు వలె పెరిగెను. సయదా యౌవనం భద్రమనుప్రాప్తో నిశాచరః తతో దారక్రియాం తస్య కర్తుం వ్యవసితః పితా. విద్యుత్కేశునకు శుభకరమైన యవ్వనము రాగానే ఆతని తండ్రి వివాహము చేయవలెనని నిర్ణయించెను. సంధ్యాదుహితరం సోథ సంధ్యాతుల్యాం ప్రభావతః వరయామాస పుత్రార్థం హేతీ రాక్షస పుంగవః. పిమ్మట రాక్షస శ్రేష్ఠుడైన హేతి తన కుమారుని నిమిత్తమై సంధ్యతో సమానురాలైన సంధ్యాపుత్రికను వరించెను. అవశ్యమేవ దాతవ్యా పరస్మై సేతి సంధ్యయా చింతయిత్వానుతా దత్తా విద్యుత్కేశాయ రాఘవా. తప్పక వరునకు ఇవ్వవలసినదే కదా అని ఆలోచించి సంధ్య ఆ పుత్రికను విద్యుత్కేశునకు ఇచ్చెను. సంధ్యాయాస్తనయాం లబ్ధ్వా విద్యుత్కేశో నిశాచరః రమతే స్మతయా సార్ధం పౌలోమ్యా మఘవానివా.
విద్యుత్కేశుడు సంధ్య కుమార్తెను పొంది దేవేంద్రుడు శచీదేవితో క్రీడించినట్లు ఆమెతో క్రీడించెను. కేనచిత్వథ కాలేన రామసాలంకటంకటా విద్యుత్కేశాద్గర్భమాస ఘనరాజిరివార్ణవాత్. ఓ రామా, సంధ్యాపుత్రి అయిన సాలంకటంకట కొంతకాలానికి మేఘపంక్తి సముద్రము నుండి వలె విద్యుత్కేశుని నుండి గర్భమును ధరించెను. తతః సా రాక్షసీ గర్భం ఘనగర్భ సమప్రభం ప్రసూతామందరం గత్వా గంగా గర్భమివాగ్నిజం. పిమ్మట ఆ రాక్షస స్త్రీ మందర పర్వతము మీదికి వెళ్లి అక్కడ గంగ అగ్నిదేవుని నుండి తనకు సంక్రమించిన రుద్రతేజోరూపమైన గర్భమును విడచినట్లు పిడుగుతో సమానమైన తన గర్భమును స్రవించెను. సముత్సృజ్యతు సా గర్భం విద్యుత్కేశరతార్తిని రేమేతు పతినా సార్ధం విస్మృత్య సుతమాత్మజం. ఉత్సృష్టస్తు తదా గర్భో ఘనశబ్ద సమస్వనః. విద్యుత్కేశునితో రమించవలెను అను కోరికతో ఆమె ఆ గర్భమును విడచి తన ఔరసపుత్రుణ్ణే మరచి భర్తతో కూడా రమించెను. అప్పుడు మేఘధ్వని వంటి ధ్వనికల ఆ గర్భము విడువబడెను. తయోత్సృష్టః సతు శిశుః శరదర్క సమద్యుతిః నిధాయాస్యే స్వయం ముష్టిం రురోద శనకైస్తదా. ఆమె ఇట్లు విడచివేయగా శరత్కాల సూర్యుని వంటి కాంతిగల ఆ శిశువు తానే నోట్లో పిడికిలి పెట్టుకొని మెల్లగా ఏడ్చెను. తతో వృషభమాస్థాయ పార్వత్యా సహిత శివః వాయుమార్గేణ గచ్చన్ వై శుశ్రావరుదితస్వనం. అప్పుడు పార్వతీ సమేతుడై నందిని ఎక్కి వాయుమార్గములో వెళ్ళుచున్న పరమేశ్వరుడు ఆ ఏడ్పును వినెను. అపశ్యదుమయా సార్ధం రుదంతం రాక్షసాత్మజం కారుణ్యభావాత్ పార్వత్యా భవస్త్రిపురసూదనః. పార్వతీ సహితుడైన త్రిపుర సంహారకుడైన ఈశ్వరుడు ఏడ్చుచున్న ఆ రాక్షస పుత్రుణ్ణి జాలితో చూచెను. తం రాక్షసాత్మజం చక్రే మాతురేవ వయః సమం అమరం చైవ తం కృత్వా మహాదేవోక్షరోవ్యయః పురమాకాశగం ప్రాదాత్ పార్వత్యాః ప్రియకామ్యయా ఉమయాపి వరో దత్తో రాక్షసీనాం నృపాత్మజా.
ఓ రామా, నాశరహితుడు ఎట్టి మార్పులు లేనివాడు అయిన మహేశ్వరుడు ఆ రాక్షస పుత్రునకు తల్లి వయస్సుతో సమానమైన వయస్సును ఇచ్చెను, అనగా అంతగా పెరుగునట్లు చేసెను. పార్వతికి ప్రియము చేకూర్చుటకై ఆకాశమునందు సంచరించు పురమును కల్పించి ఇచ్చెను. పార్వతి కూడా రాక్షస స్త్రీలకు వరము ఇచ్చెను. సద్యోపలబ్ధిర్గర్భస్య ప్రసూతిః సద్య ఏవ చ సద్య ఏవ వయః ప్రాప్తిర్మాతురేవ వయః సమం. వెంటనే గర్భము, గర్భము ధరించిన వెంటనే ప్రసవించుట, పుట్టిన వెంటనే శిశువు తల్లి వయస్సుతో సమానమైన వయస్సు పొందుట, వీటిని వరములుగా ఇచ్చెను. తతః సుకేశో వరదాన గర్వితః శ్రియం ప్రభోః ప్రాప్య హరస్య పార్శ్వతః చచార సర్వత్ర మహాన్ మహామతిః ఖగం పురం ప్రాప్య పురందరో యథా. గొప్పవాడు, గొప్ప తేజస్సు కలవాడు అయిన సుకేశుడు ప్రభువైన మహేశ్వరుని వైపు నుండి ఐశ్వర్యమును పొంది ఆకాశమునందు సంచరించు నగరమును పొంది దేవేంద్రుడు వలె అంతటా సంచరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతుర్థ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.